కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. భగవద్గీత ఉపదేశం ఎందుకు జరిగిందండి? కృష్ణుడు అర్జునునికే ఎందుకు భగవద్గీతను బోధించాడు అని చాలామంది అంటూ ఉంటారు కదా. మరి ఈ ఉపదేశం శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునునికే ఎందుకు బోధించాడు అనేది మనం ఈ వీడియోలో కొద్దిగా తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దామండి. ఎందుకంటే అండి, అర్జునునికి మాత్రమే భగవంతుడు బోధించినటువంటి గీత వినే యోగ్యత అనేది ఉంది. అర్జునుడు ఒక గృహస్థు, అంతేకాదండి, అతను ఒక రాజ్యభారాన్ని మొత్తం కూడా మోస్తూ ఉన్నవాడు, ఎన్నో రకాల బాధ్యతలున్న వ్యక్తి. అంతేకాదు, ధర్మంగా వినయంగా ఎంతో భక్తి కలిగి ఉన్న వ్యక్తి అర్జునుడు. కనుకనే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి భగవద్గీతను ఉపదేశం చేశారు. నిజం చెప్పాలంటే అండి, అర్జునుని ద్వారా మనందరికీ కూడా ఉపదేశం చేశారనమాట. ఏ విధంగా మనం జీవితాల్లో ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు అనే దాన్ని తెలియజేశారు. ప్రపంచంలోనే ఒక అతిపెద్ద యుద్ధం జరగబోతూ ఉంది. అందరూ శంఖాలు ఊదేశారు ఆల్రెడీ. అలాంటి టైములో అయ్యా కృష్ణ, రథాన్ని కాస్త ఈ యుద్ధభూమి మధ్యలోకి తీసుకెళ్ళే ఆపు, నేనొకసారి అంతా చూస్తాను అని అర్జునుడు అనగానే శ్రీకృష్ణ పరమాత్మ సీదా చక్కగా కౌరవసేన ఎదురుగ్గా భీష్ముని ఎదురుగా తీసుకెళ్లి రథాన్ని ఆపాడు. అర్జునుని ఎదురుగా ఇప్పుడు ఎవరెవరు యుద్ధం చేయడానికి రెడీ అయి ఉన్నారో తెలుసా? అర్జునుని యొక్క తండ్రులు, తాతలు, మేనమామలు, మనుమళ్ళు, సోదరులు, గురువులు, మిత్రులు, మామలు, శ్రేయోభిలాషులు, ఇలా అతని బంధువర్గం అంతా, స్నేహవర్గం అంతా కూడా ఉన్నారట. వీళ్ళందరినీ చూసిన అర్జునునికి కళ్ళు తిరుగుతూ ఉన్నాయట, ఒళ్ళంతా చెమటలు పట్టేస్తూ ఉందట, భూమి కంపించినట్లుగా అనిపిస్తూ ఉందట. అతనికి అలా ఎందుకు అవుతుంది అంటే వాళ్ళందరినీ చూసి భయపడ్డాడా అంటే కాదండి. భయమే తెలియని వాడు మన అర్జునుడు. ఆయన రాత్రిళ్ళు కూడా, అంటే చీకట్లో కూడా ఆయుధాలతో ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాడట. అలాంటి టాలెంటెడ్ పర్సన్ అనమాట. ఈ రోజున అయ్యా కృష్ణ, నా గాండీవం జారిపోతుంది, నన్ను నేను మర్చిపోతున్నాను, నాకన్నీ కూడా అపశకునాలే కనిపిస్తున్నాయి, అయినా నా వాళ్లను చంపుకోవడం వల్ల నాకేం మంచి జరుగుతుంది చెప్పు, అయినా నా వాళ్ళని చంపడం వల్ల వచ్చే విజయం కానీ రాజ్య సుఖం కానీ నేను కోరుకోవడం లేదు, నాకు అవసరమూ లేదు. అసలు నా వాళ్లే లేనప్పుడు నాకు వచ్చిన విజయం నేను ఎవరికి చూపించను చెప్పు. అంతేకాదు, వాళ్లను చంపడం వల్ల నేను పాపాన్ని పొందాల్సి వస్తుంది కదా. అయ్యా, పెద్దలందరినీ కోల్పోతే మాకు జ్ఞానాన్ని అందించేవారు ఎవరుంటారు? మంచి చెడు చెప్పేవారు ఎవరుంటారు? ఇది నాకు ధర్మం అని అనిపించడం లేదు, నేను ఈ యుద్ధం చెయ్యలేను అని గాండీవాన్ని కింద పడేశాడు అర్జునుడు. ఎందుకంటే అండి, అర్జునుడు ఎంతో ధర్మంగా ఆలోచిస్తాడు కాబట్టి. వీరందరూ నా వాళ్ళు, నా వాళ్ళు లేని సంతోషం నాకు అవసరం లేదు అని అనుకుంటున్నాడు కాబట్టి. కానీ కౌరవులు అలా ఆలోచించడం లేదండి. ఎవరు ఎట్లా చేస్తే మాకెందుకు, మాకు మా ఆస్తిపాస్తులు రావాలి, అవతల వాళ్ళ ఆస్తిపాస్తులు కూడా మాకే కావాలి అనుకునేలాంటి మనస్తత్వం వాళ్ళదే అన్నమాట. వీళ్ళని కృష్ణ పరమాత్మ ఏమన్నారో తెలుసా? ఆకతాయిలు అన్నారనమాట. ఇలాంటి వాళ్ళని ఎవరో తెలుసండి ఆకతాయిలంటే? ఎవరైతే వేరొకరికి విషం పెడతారో, అలాగే ఎవరైతే స్త్రీలను అవమానిస్తారో, అలాగే ఎవరైతే వేరొకరి ఇళ్లను కాల్చేస్తారో, వేరొకరి భూములు లాక్కుంటారో, అలాగే ఎవరైతే అన్యాయంగా యుద్ధానికి వస్తారో ఒకరిపైకి, ఇలాంటి వారందరినీ ఆకతాయిలు అని భగవానుడు సంబోధించాడనమాట. ఇలాంటి వాళ్ళని నువ్వు సంహరించడం వలన నీకు ఎలాంటి పాపం అనేది కలుగదు అర్జున అని భగవానుడు బోధించారు. అందువల్లే యుద్ధం చేయను అని గాండీవాన్ని కింద పడేసిన అర్జునునికి గీతను ఉపదేశం చేసి అసలు ధర్మం అంటే ఏమిటో తెలియచేశాడు మన కృష్ణ పరమాత్మ. నిజంగా ఈ భగవద్గీత మన జీవితాలను ఎంతో ప్రభావితం చేస్తుందండి. మనం జీవితంలో ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా బ్రతకకూడదు అనేది తెలియచేస్తుంది. ఇది ప్రతి ఒక్కరూ కూడా శ్రవణం చేయవలసిన గీత, సాక్షాత్తు పరమాత్మే బోధించినటువంటి గీత. దయ, వినయం, బాంధవ్యాల పట్ల ప్రేమ, ధార్మిక విచక్షణ అర్జునునికి ఉన్నాయి కాబట్టి ఆ కృష్ణ పరమాత్ముడు అర్జునునికి గీతను ఉపదేశించాడు. అందువల్ల తరువాత తరాలన్నీ కూడా చక్కగా ధర్మాన్ని ఆచరిస్తాయి అనే భావనతో కృష్ణ పరమాత్మ ఆ విధంగా అర్జునునికి గీతను ఉపదేశం చేశారు.